ఎవరు నువ్వు?
నువ్వెవరు?
ఎవరైతే నీకే, పక్కెళ్ళే.
నేను వెళ్ళను, నువ్వే వెళ్ళు.
మర్యాదగా వెళతావా వెళ్ళవా?
వెళ్ళకపోతే
నేనే పోతా. ఇడియట్. చిచి. ఏ పాప ఏ పాప ఏ పాప.
ఎవరా పాప?
ఎవరైతే నీకెందుకురా పీప? అవును, నువ్వేమన్నా గూఢచారి 116 అనుకుంటున్నావా? ఏంటా చెట్లలోంచి ఎంట్రీ?
నిన్ను వాచ్ చేద్దామని.
వాచా గోడ గడియారమా?
ఏంటి చాలా హుషారుగా ఉన్నావు?
నేనెప్పుడు అలాగే ఉంటాను, అది నా స్టైల్. మా ఆవిడ ఊళ్ళో లేదు కనుక నేను అమ్మాయిని కూడా తెచ్చుకున్నాను. నువ్వు చూస్తావా? దా దా చూడు, దా చూడు.
నువ్వు నిజంగా అమ్మాయిని తెచ్చుకుని ఉంటే నా ఎదురుగుండా ఇంత ధైర్యంగా నిలబడతావేటి?
ఆ నిజం తెలిసి కూడా ఇంకా ఎక్కడ నిలబడతావంటారు రాస్కల్.
అమ్మో,
అక్కడికి వీడేదో నా పెళ్ళాం పెట్టిన ప్రైవేట్ డిటెక్టివ్ అనుకుంటున్నాడు, చంపేస్తాను. ఎవరు నువ్వు? నా కారులోకి ఎలా వచ్చావు?
చాలా ప్రమాదంలో ఉన్నాను, నన్ను కాపాడండి సార్.
ఇప్పుడు నువ్వు నా కారులో ఉన్నా నా పెళ్ళానికి తెలిస్తే ఇంతకంటే ప్రమాదం.
ప్లీజ్ నన్ను కాపాడండి, మీకు రెండు చేతులెత్తి నమస్కారం చేస్తాను.
నేను అంతకన్నా నమస్కారం పెట్టి చెప్తున్నాను, ముందు నువ్వు నా కారు దిగు, దిగు. నువ్వు గర్భవతివా? ఇందాకేదో ప్రమాదంలో ఉన్నానన్నావు, ఏమిటా ప్రమాదం? అయ్యయ్యో, ఏడవకమ్మా ఏడవకు. నీకు డబ్బులు ఏమైనా కావాలంటే చెప్పిస్తాను, లేదంటే నేను ఎక్కడైనా డ్రాప్ చేయమంటావా? తీసుకెళ్ళి డ్రాప్ చేస్తాను.
నాకు అవేమి వద్దు సార్, ఈ ఒక్క రాత్రి మీ ఇంట్లో తల దాచుకునేవాడి చాలు.
సరే, ఈ రాత్రికి ఒకే ఒక్క రాత్రి, రేపు ఉదయాన్నే లేచి వెళ్ళిపోవాలి. దా దా.
అలాగేనండి.
ఇదిగో ఈ గదిలో ఉండు. అమ్మో, ఎవరో వచ్చినట్టున్నారు చూడు. ఎవరైనా పిలిచినా తలుపు కొట్టినా సరే తలుపు తీయొద్దు, నేనొచ్చి పిలిస్తే తప్ప. తలుపేసుకో తలుపేసుకో.
ఏమిటయ్యా క్యారేజ్ తెచ్చిన మనిషి ముఖమైనా చూడకుండా తలుపేసుకుంటావు, కనీసం thanks కూడా చెప్పవా?
Thanks.
అసలు క్యారేజీ
ఇప్పుడు నువ్వు న్యూసెన్స్ స్టార్ట్ చేయకు. నాకు విపరీతమైన నిద్ర వస్తుంది, నేను వెళ్ళి పడుకోవాలి. పొద్దున్నే కాలింగ్ బెల్ కొట్టి నా నిద్ర డిస్టర్బ్ చేశావో.
మరి బెడ్ కాఫీ?
బెడ్ కాఫీ లేదు, సోఫా కాఫీ లేదు. Good night.
ఓహో,
వినపడలేదా? Good night.
అబ్బా, ఏమైంది ఇతనికి?
నేనే తలుపు తీ. భోంచేయి.
వద్దండి, నాకు ఆకలిగా లేదు.
భలేదానివే, నువ్వు చంపుకుంటున్నది నీ ఆకలిని కాదమ్మా, నీ కడుపులో ఉన్న బిడ్డని. ఈ రాత్రికి నీకిక్కడ ఏ భయం లేదు. భోంచేసి హాయిగా పడుకో. ఏడవద్దమ్మా, ఏడవద్దు, ప్లీజ్ తీసుకో. చూడు, నేను నిద్రలేచేసరికల్లా నువ్వెక్కడి నుంచి వెళ్ళిపోవాలి. ఆ విషయం గుర్తుంచుకో. ఏయ్, ఇంకా నువ్వు ఇక్కడే ఉన్నావా? తెల్లవారక ముందే వెళ్ళిపోమని చెప్పాను కదా.
అది కాదండి,
ఏది కాదు? అమ్మో, పైగా కట్టెను తీసి దాని పక్కన కూర్చున్నావా? ఎవరన్నా చూస్తే నా బతికేం కావాలి?
వెళ్దామని అనుకున్నాను సార్, మీతో ఒక మాట చెప్పి.
ఇప్పుడు చెప్పావుగా, ఇక బయలుదేరు. అమ్మో, ఎవరో వచ్చినట్టున్నారు. నువ్వు వెళ్ళి ఆ బాత్రూంలో దాక్కో, వెళ్ళు.
కృష్ణమూర్తి, ఏమయ్యా కృష్ణమూర్తి,
తలుది. ఏంటండి ఏంటి? నాకు బెడ్ కాఫీ అక్కర్లేదు, పొద్దున నిద్ర లేకపోద్దని చెప్పానా?
అందుకనే ఇప్పుడు వచ్చాను. బాత్రూంలో హీటర్ రిపేర్ వచ్చిందని మీ ఆవిడ చెప్పింది, బాగు చేయడానికి వచ్చాను.
రిపేరా?
అవును, కింద బాత్రూంలో.
ఏ బాత్రూంలో? కింద బాత్రూంలోనా? అయితే అక్కర్లేదు, పైన బాత్రూంలో అయితే ఓకే.
పైన బాత్రూంలో అయితే? పైన బాత్రూంలో అయితే ఓకేనా, కింద బాత్రూంలో అయితే నాట్ ఓకేనా?
కృష్ణమూర్తి, నీ శీలాన్ని శంకించవలసి వస్తుందా?
శంకించు. ఆ శంకించేదేదో బజార్లోకి వెళ్ళి శంకించు.
అదేం లాభం లేదు, బాత్రూంలో ఎవరున్నారో చూడాల్సిందే.
ఆగో ఆగో ఆగో.
లాభం లేదు, నేను చూసి తీరాల్సిందే.
ఆ బాత్రూంలో ఎవరున్నారో నువ్వు చూడకూడదు.
ఎందుకు చూడకూడదు?
ఎందుకు చూడకూడదా? అందులో ఉన్నది మీ ఆవిడ.
మా ఆవిడ. కృష్ణమూర్తి, ఎన్నాళ్ళు నువ్వు ఇలా మాయ మాటలు చెప్పి మోసం చేస్తావు నేను చూస్తాను. నా అనుమానం తీరే వరకు నీ ఇంటి చుట్టూ ఆల్సేషన్ డాగ్లాగా కాపలా కాస్తాను.
అల్సేషన్ డాగ్ లాగా కాదు, ఊర కుక్కలాగా కాపలాగే.
అలాగే.
నువ్వు బయటికి రామ్మా. నా ప్రాబ్లం ఏమిటో నీకు అర్థమైందిగా?
అర్థమైంది. నేను ఇప్పుడే వెళ్ళిపోతాను.
ఇప్పుడే వద్దులే. వాడు నిజంగానే అల్సేషన్ డాగ్, బయటే కాపలా కాస్తాడు. కొంచెం చీకటి పడిన తర్వాత వెళదు గాని అప్పటిదాకా ఇక్కడే ఉండు.